హాయ్ ఫ్రెండ్స్, KVS మరియు NVS ద్వారా మొత్తము పన్నెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులకు భారీ నోటిఫికేషన్ విడుదలైంది. టీచింగ్ నుండి నాన్ టీచింగ్ వరకు చాలా పోస్టులు ఉన్నాయి. ఈ వీడియోలో పోస్టుల సంఖ్య, అర్హతలు, వయస్సు, జీతాలు, సిలబస్, ఎంపిక విధానం, ఎలా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ చెబుతాను. వీడియో చివరి వరకు చూడండి, ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. KVS అంటే కేంద్రీయ విద్యాలయ సంఘటన్. మొత్తము తొమ్మిది వేల నూట యాభై ఆరు పోస్టులు. ఇందులో ఏడు వేల నాలుగు వందల నలభై నాలుగు టీచింగ్, ఒక వెయ్యి ఏడు వందల పన్నెండు నాన్ టీచింగ్ పోస్టులు ఉన్నాయి. NVS నవోదయ విద్యాలయ సమితిలో మొత్తము మూడు వేల ఆరు వందల నలభై మూడు పోస్టులు విడుదల చేసింది. ఈ మొత్తం కలిపి పన్నెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు. ఇది చాలా పెద్ద అవకాశం. ఇక పోస్ట్ లిస్ట్ ఏ విధంగా ఉందంటే P G T all subjects, T G T all subjects, primary teachers, music teachers, art teachers, physical education teachers, ఇవన్నీ టీచింగ్ పోస్టుల కింద వస్తాయి. Non teaching post clerk, L D C, U D C, librarian, staff nurse, lab assistant, driver, store keeper, computer operator. ఈ పోస్టులకు ఇంటర్ నుండి పీజీ వరకు అర్హత ఉన్నవారు అప్లై చేయవచ్చును. Qualifications: P G T qualification P G in subjects M A, M S c, M Com plus B E D, age limit forty years. T G T qualification degree plus B E D, C TET paper two, age limit thirty five years. Primary teachers qualification diploma in elementary education లేదా B E D, C TET paper one, age limit thirty years. Non teaching L D C twelfth pass plus typing, U D C degree, staff nurse G N M B S c, lab assistant twelfth pass with science. Salary details: primary teachers thirty five thousand నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంటుంది. T G T salary forty five thousand to sixty thousand, P G T salary fifty two thousand నుంచి డెబ్బై వేలు, క్లర్క్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి thirty five thousand, staff nurse forty five thousand నుంచి fifty five thousand. Central government pay scale కావడంతో బెనిఫిట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్: టీచింగ్ వాళ్ళకి written exam, demo, interview, document verification ఉంటుంది. నాన్ టీచింగ్ వాళ్ళకి written test, skill test, typing, computer, document verification ఉంటుంది. Syllabus: common syllabus P G T, T G T, P R T, general English, general Hindi, G K plus current affairs, reasoning ability, computer knowledge, pedagogy, subject related multiple choice questions ఉంటాయి.
ప్రైమరీ టీచర్స్కు ప్రత్యేకంగా child development, E V S, maths basics, languages Telugu, Hindi, English ప్రత్యేకంగా ఉంటాయి. అప్లై చేయడము చాలా simple. K V S website, N V S website, online application open చేయండి, డీటెయిల్స్ ఫిల్ చేయండి, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి, ఫీ పే చేయండి, ఫైనల్ సబ్మిట్ చేసి పీడిఎఫ్ డౌన్లోడ్ చేయండి. దీనికి సంబంధించిన అప్లికేషన్ తేదీలు ఇలా ఉన్నాయి. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభ తేదీ నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు, చివరి తేదీ నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఇది central government level recruitment. Interest candidates తప్పకుండా అప్లై చేయండి. ఈ వీడియో యూజ్ అయితే లైక్, షేర్ చేయండి. మరిన్ని జాబ్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.